అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు మీ ముందుకు సరికొత్త ఎపిసోడ్తో రావడం జరిగింది. మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ వచ్చేసి ఫ్యూజులు అనేది ఎలా ఫిట్ చేసుకోవాలి, ఏ ఫ్యూజులు వాడితే బాగుంటుంది, మోటార్ ఎలా ఫీ ఎలాంటి ఫ్యూజులు వాడితేనే సేఫ్టీగా ఉంటుంది అనేది ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు ఎంతో కొంత ఖచ్చితంగా యూజ్ అనేది ఉంటుందని హండ్రెడ్ పర్సెంట్గా నేను చెప్పగలను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి. వీడియోలోకి వెళ్దాం. చూడండి, ఇక్కడ కనబడుతున్న ఈ ఫ్యూజులు వచ్చేసి శక్తిమాన్ కంపెనీ. వోల్టేజ్ వచ్చేసి A C voltage four one five voltage, అంటే ఫోర్ ఫిఫ్టీన్ వోల్టేజ్. అంటే ఆ పైన కూడా కొంచెం వరకు మనకు సరే ఏమి అంటే యూజే ఉంటుంది. ఆ పైన కూడా వోల్టేజ్ వచ్చినా కానీ ఇవి ఏం ప్రాబ్లం లేదు వీటికి. ఇవి వచ్చేసి చూడండి, లోపల వచ్చేసి ఫ్యూజులు కాపర్ వైరు, అదే సారీ అండి కాపరు జాకెట్స్ చూడండి ఇక్కడ కనబడుతున్నాయి కదా, కాపరు ప్లగిన్స్, శక్తిమాన్ కంపెనీ. అంటే ఇవి అంటే మరీ అంత హై రేంజ్ ఏం కాదు, మిడ్ రేంజ్ మిడిల్ రేంజ్ వరకు ఇవి మనం యూజ్ చేసుకోవచ్చు. హెవీగా ఉంటాయి. ఈ ఫ్యూజ్లో ఒక్క ఫ్యూజ్కి వచ్చేసి టూ హండ్రెడ్ వరకు మనకు మనం బయట తీసుకురావడం జరిగిందండి. ఈ టూ హండ్రెడ్ వీటికి టూ హండ్రెడ్ పెట్టచ్చు అంటే పెట్టచ్చు, ఎందుకంటే కాపర్ కాబట్టి. ఇది ప్యూర్ కాపర్ అని కూడా మనం చెప్పరాదు కాబట్టి ఖచ్చితంగా వీటికి మనం గ్రీస్ అనేది మెయింటైన్ చేస్తే ఫ్యూజులు తీయడానికి పెట్టడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. ప్రతి ఫ్యూజులు కొన్ని బ్రాస్ ఉంటాయి, కొన్ని ఐరన్ ఉంటాయి, కొన్ని ఏమో ఇలాంటి కాపర్ ఉంటాయి. ఈ ఫ్యూజులలో మనకు చాలా వరకు కంపెనీలు ఉన్నాయి. నేను ఆ కంపెనీలు అనేవి వీడియోలో చెప్తాను. ఇక్కడ వచ్చేసి ఈ మోటార్కు ఉన్నటువంటి ఓల్డ్ మోటార్, ఇది ఓల్డ్ ఫ్యూజులు వచ్చేసి థర్టీ టూ యాంప్స్ ఫ్యూజులు. వీటిని హీట్ అవుతున్నాయి అని అన్న వల్ల నేను ఈ ఫ్యూజులు అనేటివి మార్చుకో, కొత్త ఫ్యూజులు తీసుకురా అని చెప్పిన. అయితే వాళ్ళు డబ్బులు లేక ఇవి తీసుకొచ్చుకున్నారు. ఈ ఫ్యూజులు అన్నీ కూడా వేస్ట్ ఏం కాదు, బాగానే ఉన్నాయి, లోపల కాపరే ఉన్నాయి కాబట్టి ఇవి కొన్ని రోజుల వరకు మనకు బాగానే వర్క్ చేస్తాయని నేను చెప్తాగలను హండ్రెడ్ పర్సెంట్గా. ఇంతకుముందు ఉన్న ఫ్యూజులు వచ్చేసి థర్టీ టూ యాంప్స్, ఇప్పుడు తీసుకొచ్చినవి మాత్రం సిక్స్టీ త్రీ యాంప్స్. ఈ మోటార్ వచ్చేసి మనకు త్రీ హెచ్పి మోటార్ కాబట్టి త్రీ హెచ్పి మోటార్ అయినా సెవెన్ హెచ్పి సెవెన్ హెచ్పి అయినా సెవెన్ హెచ్పి లేదా ఇంకా ఫైవ్ హెచ్పి అయినా వీటికి మాత్రం సిక్స్టీ త్రీ యాంప్స్లు హండ్రెడ్ పర్సెంట్గా ఒరిజినల్ ఫ్యూజులు వాడితే మనకు మోటార్ అనేది లైఫ్ అనేది వస్తుంది. ఫ్యూజులు కూడా ఎక్కువ రోజులుగా మన్నికగా ఉంటాయని చెప్పగలను. ఇప్పుడు మూడు ఫ్యూజులు అనేటివి నేను ఫిట్ చేయడం జరుగుతుంది. అక్కడ ఇన్పుట్ వైర్లు అనేది కట్ చేశాను. ఇక్కడ వాళ్ళు వైర్లు పోలుకు చుట్టలేదు కాబట్టి అవి తీసేసి మళ్ళీ నేను ఇక్కడ ఫ్యూజులు అనేవి ఫిట్ చేస్తున్నాను. మీకు ఎలా ఇలాంటి అవై అవైలబుల్గా లేకపోతే మీరు ట్రాన్స్ఫార్మర్ బంద్ చేసి ఫ్యూజులు అనేటివి ఫిట్ చేసుకోవాలి. ఇలా టైట్గా ఉండాలి, లూజ్ అనేది ఉండకూడదు. ఇప్పుడు ఇన్సులేషన్ కట్ చేసి మళ్ళీ మనం ఫ్యూజులలో ఫుల్ టైట్గా చేయాలి. అయితే ఇక్కడ వాడిన వైర్ వచ్చేసి త్రీ కోర్ అండి. ఈ వీటిని ఖచ్చితంగా హెవీ వైర్ మాత్రమే వాడాలి, ఎందుకంటే ఫ్యూజుల నుంచి వెళ్ళి మోటార్కి వచ్చే వైర్లు అనేవి హెవీగా ఉంటే పవర్ అనేది పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుంది. నేను ఇందాక చెప్పాను కదా, ఫ్యూజులలో ఏం కంపెనీ బాగుంటుందంటే యాంకర్ అనేది బాగుంటుందంటే యాంకర్ పెంటా సిక్స్టీ త్రీ ఆంప్స్. ఫ్యూజులు అనేటివి చాలా లైట్గా ఉంటాయి, బాగుంటాయి చూడడానికి, ఎక్కువ రోజులు అనేటివి మనకు వర్క్ చేయడం జరుగుతుంది. అంత హీట్ ఏం కావు, ప్యూర్ ఒరిజినల్ కాపరు అనేటివి అవి. యాంకరు అంటే చాలా వరకు తెలిసిన మీ అందరికీ తెలుసు. ఇంకా నకోడా కూడా ఉంటుంది, అనిల్ అనేటివి ఉంటాయి. అనిల్, నకోడా, ఇప్పుడు ఈ శక్తి మ్యాను, ఇంకొన్ని ఉన్నాయి. ఇంకేంటి జిప్సీ గోల్డ్, ఇలా చాలానే ఉన్నాయి. కాకపోతే నేనైతే ఫస్ట్ సజెషన్ ఇచ్చేది మాత్రం యాంకర్ పెంటా. ఇవి చాలా వరకు బాగుంటాయండి. ఈ ఒక్క ఫీజుకు త్రీ ఫిఫ్టీ నుంచి వెళ్ళి ఫోర్ హండ్రెడ్ వరకు మధ్యలో ఉంటుంది. ఒక్కొక్క ఏరియాలో కొంత మధ్యలో తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి డబ్బులు ఎక్కువ పోయినా కానీ మనకు ఖచ్చితంగా మంచి ఫ్యూజులు వాడితేనే మోటార్ అనేది లైఫ్ ఉంటుంది. ఇప్పుడు ఇలా ఈ ఇన్సులేషన్ తీసేసి మనం ఇలా మెల్ట్ చేసి టైట్ చేయాలి. ఎప్పుడైనా కానీ టైట్ ఉండాలి, లూజ్ అనేది అస్సలకే ఉండకూడదు. లూజ్ ఉన్నట్లయితే మనకు పవర్ అనేది సప్లై అయ్యాక మోటార్ కాలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫుల్గా టైట్ చేసినాక మళ్ళీ ఒకసారి ఇట్లా ఊపి చూడండి, వైర్ ఏమైనా కాంటాక్ట్ లూజ్ ఉందో లేదా అనేది. ఇక్కడ వాడిన ఇన్పుట్ వైర్ వచ్చేసి two point five square mm wire, aluminium aluminium wire వాడాలండి. పోల్ నుంచి ఎలా వచ్చే వైరు ఫ్యూజులకు వచ్చేది అల్యూమినియం వైర్ వాడితేనే మనకు ఏమైందంటే కార్బన్ అనేది రాకుండా ఉంటుంది. ఈ అల్యూమినియం వైర్ అయితే మనకు ఎక్కువ బాగుంటుంది, అల్యూమినియం వైర్ అయితే సరిపోతుంది. ఈ ఫ్యూజులలో మనం గ్రీసు పెట్టుకుంటే బెటర్ అండి, ఎందుకంటే ఫ్యూజులు ఎప్పుడైనా ఫ్యూజ్ అయినప్పుడు తీయడానికి ఈజీగా ఉంటుంది. మళ్ళీ లోపల రస్ట్ రాకుండా ఫ్యూజులు అనేవి ఎక్కువ రోజులుగా లైఫ్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం ఫిట్ చేసే స్క్రూలు అనేటివి ఈ గ్రీస్ పూయడం వల్ల లూబ్రికేట్ అయ్యి మనకు ఈజీగా ఎప్పుడైనా కానీ వైర్ కట్ అయినప్పుడు ఇప్పుకోవడం అంటే లూజు తీయడానికి బాగుంటుంది. అందుకోసమే గ్రీజ్ అనేది పెట్టుకుంటే బెటర్ అండి. చూడండి, ఇలా మనం టైట్ చేసినాక మళ్ళీ ఇలా లూజ్ ఉన్నాయా లేదా అనేది, లూజ్ ఉన్నాయా టైట్ ఉన్నాయా అనేది చెక్ చేసుకోవాలి ఒకసారి. ఇంకొకటి, చాలా వరకు ఫ్యూజులు పెట్టేటప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే నార్మల్గా ఇలా మెల్ట్ చేయకుండా అలాగే పెట్టి టైట్ చేస్తారు. కానీ అలా అయితే ఒక టూ త్రీ డేస్ వరకు కొంచెం ఎక్కువ హెవీగా మోటార్ నడిచినప్పుడు అనేది లూజ్ అయిపోయి మరి మనకు లూజ్ కాంటాక్ట్ అయ్యి పవర్ అనేది సరిగా సప్లై కాదు. అలాంటప్పుడు మోటార్ కాలిపోతుంది. ఎప్పుడు కూడా అలాంటివి చేయొద్దు. అయితే ఇక్కడ వీళ్ళు వాడిన బ్యాక్ సైడ్ చెక్ అనేది ఓల్డ్ అనేది ఈ బాక్సు, ఆ బాక్స్ కూడా మార్చుకోమని చెప్పేశాను. అన్నీ ఒకసారి చేయాలంటే అందరికీ డబ్బులు ఉండ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టి వాటికే చేయమనే వాళ్ళు నేను అలానే చేయడం జరిగింది.
అయితే ఫస్ట్ టైం కాబట్టి నేను నేను ఎలక్ట్రీషియన్ ఎవరైనా కానీ, నేనైనా ఎలక్ట్రీషియన్, మన ఎలక్ట్రీషియన్స్ ఎవరైనా కానీ స్క్రూ టు స్క్రూయే మనకు ఫ్యూజ్ అనేది వేస్తారు. అలా వేయడమే కరెక్ట్. ఇప్పుడు మనం నేను వేసేది two point five square mm వైర్లో నుంచి వెళ్ళి, అల్యూమినియం వైర్ నుంచి వెళ్ళి ఒక లీడ్ తీసుకొని ఫ్యూజ్ అనేది వేయడం జరుగుతుంది. కాపర్ వైర్లు వేయొద్దని చెప్పిన కొంతమంది కాపర్ కాపర్ వేయాలి, దేనికి సరిపోయే గేజు అదే వేయాలంటారు, కానీ అలా కాదండి, అల్యూమినియం వైర్ వేయండి. ఆ సెవెన్ హెచ్పి మోటార్కైనా, సెవెన్ హెచ్పి మోటార్ కాదు, త్రీ హెచ్పి మోటార్ అయినా, ఫైవ్ హెచ్పి అయినా, సెవెన్ హెచ్పి అయినా, ఈ మూడిట్లలో త్రీ హెచ్పికి ఫైవ్ హెచ్పికి ఇలాంటి ఒకటే లీడ్ వేయాలి, సెవెన్ హెచ్పికి ఇంకొక లీడ్ తీసుకుని వేయాలి. అలా రెండు లేదా ఒక లీడ్ మీద నడిచినప్పుడే మోటార్ అనేది పర్ఫెక్ట్గా ఉందని అర్థం. ఇంతకంటే ఎక్కువ హెవీ ఉన్నటువంటి లీడ్ అనేది అల్యూమినియం వైర్ అయినా కాపర్ వైర్ అయినా అని వేయకూడదు, మోటార్ ఖరాబ్ అయ్యే అవకాశం అనేది వారు చాలా వరకు ఉంటుంది. చూడండి, ఇలా మనం వేయడం జరుగుతుంది. గ్రీస్ అనేది ఆ సైడ్లకు కాపర్ పట్టీలు ఉన్నాయా వాటికి సైడ్లకు ఇలా అప్లై చేస్తే మనకు తీయడానికి పెట్టడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, మోటార్ ఆన్ చేశాను, చూడవచ్చు. అయితే ఒకటి వైరు మనం ఇందాక అన్ని వైర్లు తీసినాం కాబట్టి ఉల్టా సీదా అయింది. సీదా చేసి మళ్ళీ మోటార్ అనేది వేయడం జరుగుతుంది. ఇక్కడ పైపు కట్టింది చూడవచ్చు, అక్కడ మోటార్ అనేది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని మన ఛానల్ కోసం సపోర్ట్గా ఉండండి. జై హింద్.